Hi friends, welcome to Shivaya Namaha ఓంకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోలోకి వెళ్దాం. హోలీ పౌర్ణమి ప్లస్ చంద్రగ్రహణం తర్వాత తులారాశి వారికి ఊహించిన సంఘటనలు చూస్తారు. ఈ హోళికా పౌర్ణమి అలాగే చంద్రగ్రహణం తర్వాత నుంచి కీలకమైన ప్రతిష్టాత్మకమైన కాంట్రాక్టులు లభిస్తాయి. ఉన్నతాధికారులు, ఉన్నత స్థాయిలో ఉన్న స్నేహితుల వల్ల వీళ్ళు ఎంతగానో మేలు పొందుతారు. బంధువర్గంలో పదే పదే మీ నుంచి ఆర్థిక సాయం ఆశిస్తున్న వాళ్ళు విసిగించడం మొదలు పెడతారు. రాజకీయ వ్యూహం అనేది ఫలిస్తుంది. మీకు దీపారాధన చేసే అలవాటు ఉంటే గనుక మీరు దీపారాధన చేసే కుందుల్లో రెండు చుక్కలు పరిమళ గంధం వేసి దీపారాధన చేయండి. వైరీ వర్గంలో హోరాహోరీ పోరాటాన్ని జరుపుతారు. ఎవరైతే ఆహార నియమాలు పాటిస్తారో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టినా మీరు వాటిని తట్టుకోగలుగుతారు. శుభకార్యాల విషయంలో కానీ అనుకూలత కోసం మీరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటారు. దీంతో పాటుగా మీరు రుణాలు ఇచ్చేటప్పుడు, తీసుకునేటప్పుడు పలు జాగ్రత్తలు పాటించండి. వెన్నుపాటు దారిలో స్నేహితుల్లోనూ ఉన్నారన్న విషయాన్ని ఆలస్యంగా తెలుసుకుంటారు. ఈ విధంగా తెలుసుకున్న తర్వాత ఇటువంటి వారితో మీరు స్నేహం చేసినందుకు తీవ్రంగా బాధపడతారు. ఇక నిరుద్యోగులైన విద్యావంతులకు తాత్కాలికంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. కానీ చిన్న చిన్న ఉద్యోగాలు చేసిన పోటీ పరీక్షల్లో మీరు విజయం సాధించి మంచి ఉద్యోగాన్ని సాధించుకుంటారు. ఇక మనకెందుకులే, మనం తప్పించుకుంటూ పోదాం, మీరు డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టాలి, సేవలు ఎందుకు చేయాలి, నా తోడు పుట్టిన వాళ్ళకి లేని బాధ్యత నాకు మాత్రం ఎందుకు, ఈ విధంగా మీరు ఆలోచించరు. ఇటువంటి ఆలోచన మీ కలలో కూడా రాదు. ధర్మాన్ని వదిలేస్తే భగవంతుడు మనల్ని వదిలేస్తాడు అనేది మీ ప్రగాఢ నమ్మకం. ఇదే రకమైన బుద్ధి అందరికీ ఉంటే ఈ దేశం ఎంతో బాగుండేది కదా అని ఆలోచన కలుగుతుంది. ఫైనాన్స్ మరియు చిట్టీల వ్యాపారం పెడితే మాత్రం దివాలా చేస్తారో జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రత్యేకమైన విషయంలో మీరు జాగ్రత్తగా తీసుకోకపోతే నష్టపోతారు. ఇక పెళ్లి చేసుకోమని వేధిస్తున్న ఒక వ్యక్తి విషయంలో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి మీకు ఎదురవుతుంది. కీలకమైన సమయంలో మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకుంటారు. మీ శత్రువర్గానికి తగిన విధంగా గట్టి గుణపాఠం చెప్తారు. అవార్డులు, రివార్డులు మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తాయి. మొత్తం మీద ఈ హోళికా పూర్ణిమ అదేవిధంగా చంద్రగ్రహణం తర్వాత నుంచి తులారాశి వారికి జీవితం ఎంతో కీలకంగా మారుతుంది. కాబట్టి మీరు ఏం చేసినా అందులో మీ యొక్క సంతోషాన్ని చూసుకుంటూ ఆ విధంగా మీరు జీవితంలో ముందుకు వెళ్ళాలి. అయితే ఈ సమయంలో గురు శుక్ర మోజులు రవిచంద్ర గ్రహణాలు ప్రధాన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. కాబట్టి ముఖ్యంగా వ్యాపారం అభివృద్ధి చేసుకునే వారికి ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా గౌరవంగా ఆహ్వానించే వారిని అధికంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడి కార్యానుకూలత సిద్ధిస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు చేపట్టే ప్రతి పని పట్ల మీరు నిబద్ధతతో ఉండండి, సరిపోతుంది. ఇక మీ జీవితం కూడా టర్నింగ్ పాయింట్ని అందుకునేటటువంటి అద్భుతమైన క్షణాలు కూడా ఇవే. కాబట్టి మీరు చంద్రుడికి సంబంధించినటువంటి కొన్ని పరిహారాలు చేయాలి. చంద్రగ్రహణం కారణంగా ఈ తర్వాత మీరు చంద్రునికి సంబంధించిన కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల మీకు మరిన్ని శుభ ఫలితాలైతే కలుగుతాయి. అలాగే తులారాశిలో చంద్రుడు ఆ రాశుల వారికి గజకేసరి యోగంతో ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో చంద్రుడు తులారాశిలో సంచారం చేయడం జరుగుతుంది. తులారాశి మేషరాశికి సప్తమం అయినందువల్ల మేషరాశిలో ఉన్న గురువుతో పరస్పర దృష్టి ఏర్పడింది. దీనివల్ల అత్యంత శుభప్రదమైన గజకేసరి యోగం ఏర్పడుతుంది. దీని ఫలితంగా మేషం, మిథునం, కర్కాటం, తుల, ధనస్సు, మకర రాశుల వారికి కీలకమైన శుభ ఫలితాలు అనుభవానికి వచ్చే అవకాశం ఉంది. గజకేసరి యోగం వల్ల సాధారణంగా ఆకస్మిక ధనప్రాప్తి కలగడం, అనేక విధాలుగా ఆదాయం పెరగడం, వృత్తి ఉద్యోగాల్లో హోదా, గౌరవ మర్యాదలు పెరగడం, ప్రతిభా పాటవాలు వెలుగులోకి రావడం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడం, ప్రముఖులతో పరిచయాలు పెరగడం వంటి శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ మూడు రోజుల్లో తీసుకునే ఏ నిర్ణయమైనా, చేపట్టిన ఏ ప్రయత్నమైనా తప్పకుండా విజయం అవుతుంది. మేషరాశి వారికి ఈ రాశిలో గజకేసరి యోగం ఏర్పడుతుందన్న వల్ల అనేక విధాలుగా ఈ రాశి వారి విశిష్టత, ప్రాధాన్యం పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ఒక వెలుగు వెలుగుతారు. ఆదాయం బాగా పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. విలాసాల మీద, సౌకర్యాల మీద ఎక్కువగా ఖర్చు అవుతుంది. నిరుద్యోగుల మనసులోని కోరికలు నెరవేరుతాయి. సంతాన యోగానికి అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు తగ్గుముఖం పడతాయి. పిల్లలు బాగా వృద్ధులకి వస్తారు. ఇక మిథునం రాశి వారికి ఈ రాశి వారికి లాభస్థానంలో ఈ యోగం ఏర్పడినందువల్ల పుట్టిందల్లా బంగారం అవుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ సఫలం అవుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. ఇంటా బయట అనుకూలతలు పెరుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో ప్రాభవం, ప్రాబల్యం వృద్ధి చెందుతాయి. వ్యాపారాల్లో లాభాలు అంచనాలకు మించి పెరిగే అవకాశం ఉంది.
ఆశించిన మించిన దానికి అందుతాయి. ఒకటి రెండు ముఖ్యమైన శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. కర్కాటకం రాశి వారికి ఈ రాశికి రాశ్యాధిపతి చంద్రుడే అయినందువల్ల ఈ రాశి వారికి పూర్తి స్థాయిలో గజకేసరి యోగం పడుతుంది. ఫలితంగా సర్వత్రా గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఆదాయం పెరిగి దాదాపు ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత సమస్యల నుంచి చాలా వరకు బయటపడటం జరుగుతుంది. ఏ ప్రయత్నం తలపెట్టినా విజయవంతం అవుతుంది. సంతానం యోగానికి సంబంధించి శుభవార్త వినడం జరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. ఇక తులారాశి వారికి ఈ రాశిలో ఉన్న చంద్రుడితో సప్తమంలో ఉన్న గురువుకు వీక్షణ ఏర్పడినందువల్ల గజకేసరి యోగ ఫలితాలు అనుభవానికి వస్తాయి. అన్ని విధాలుగాను ప్రాభవం పెరుగుతుంది. ఏ ప్రయత్నం చేపట్టినా విజయాలు సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడి శుభకార్యాలు, దైవకార్యాలు, సేవా కార్యక్రమాలను ఖర్చు చేయడం జరుగుతుంది. రాజకీయంగా ప్రాధాన్యం పెరుగుతుంది. రాజకీయంగా ఏర్పడుతుంది. అపారమైన ధన ధాన్య వృద్ధికి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక ధనస్సు రాశి వారికి ధనస్సు రాశి వారికి పంచమ స్థానంలో ఉన్న ఈ రాశ్యాధిపతి గురువుపై లాభస్థానంలో ఉన్న చంద్రుడి దృష్టి పడినందువల్ల గజకేసరి యోగం ఏర్పడింది. దీనివల్ల వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతులు లభించడం, జీతభత్యాలు రాబడి పెరగడం వంటివి తప్పకుండా జరుగుతాయి. వ్యాపారాల్లో అంచనాలకు మించిన లాభాలను ఆర్జిస్తారు. నిరుద్యోగులు ఆశించిన జీతభత్యాలతో మంచి ఉద్యోగంలో చేరే అవకాశం ఉంది. ఉద్యోగులకు కూడా బాగా డిమాండ్ పెరుగుతుంది. మాట చెల్లుబాటు అవుతుంది. ఇక మకరం రాశి వారికి మకరం రాశి వారికి ఈ రాశి వారికి చతుర్థ దశమ స్థానంలో గజకేసరి యోగం ఏర్పడినందువల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో హోదాతో పాటు రాబడి బాగా పెరుగుతుంది. ఫ్రెండ్స్ విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః. శ్రీ మాత్రే నమః.